రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని సమీకృత కలెక్టరేట్ కార్యాలయంలోని పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగంలో సోమవారం అవినీతి నిరోధక శాఖ అధికారులు దాడులు నిర్వహించారు పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ శాఖలో సీనియర్ అసిస్టెంట్గా విద్యలు నిర్వహిస్తున్న జోగినపల్లి భాస్కర్ రావు ఏడు వేలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారు గంభీరవపేట మండలం లింగన్నపేట గ్రామానికి చెందిన కాంట్రాక్టర్ వెంకటేష్ సుమారు నాలుగున్నర లక్షలతో నిర్మించిన శ్మశన వాటిగా కంపౌండ్ వాల్ బిల్లు కోసం నాలుగు నెలలుగా తిప్పుతూ చీఫ్ ప్లానింగ్ అధికారికి పంపించడం కోసం ఎనిమిది వేలు లంచం డిమాండ్ చేయడంతో వెంకటేష్ ఏసీబీని సంప్రదించినట్లు డిఎస్పీ వివి రమణమూర్తి తెలిపారు కాగా సోమవారం ఏడు వేల రూపాయలు తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్డి హండ్రెడ్గా భాస్కర్ రావును పట్టుకుని కరీంనగర్ ఏసీబీ ప్రత్యేక న్యాయస్థానంలో హాజరుపరిచినట్లు ఆయన తెలిపారు అవినీతి అధికారులతో పీడించబడ్డ బాధితులు ఏసీబీ డిఎస్పి ఫోన్ నంబర్స్ నైన్ వన్ ఫైవ్ ఫోర్ త్రీ డబల్ ఎయిట్ నైన్ ఫైవ్ ఫోర్ సర్కిల్ ఇన్స్పెక్టర్లు నైన్ వన్ ఫైవ్ ఫోర్ త్రీ డబల్ ఎయిట్ నైన్ డబల్ ఫైవ్ నైన్ వన్ ఫైవ్ ఫోర్ త్రీ డబల్ ఎయిట్ నైన్ ఫైవ్ సిక్స్ ఈ నెంబర్లను సంప్రదించాలని టీఎస్పీ రమణమూర్తి సూచించారు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ లో నేను ఒక వర్క్ చేసిన కబ్రస్థాన్ పంచాయతీరాజ్ మన ఈ వర్క్ చేసినట్టి ఐదు లక్షల వర్క్ చేసినందుకు ఈ ఆఫీస్ లో పంచాయతీరాజ్ ఈ ఆఫీస్ లో ఈ సీనియర్ అసిస్టెంట్ భాస్కర్ రావు నన్ను లంచం లంచం అడగడం జరిగింది అందు గురించి నాకు లంచం ఎత్తు ఇష్టం లేక ప్రభు ప్రభుత్వాలను జీతం ఇస్తున్నా కూడా వీళ్ళు లంచం ఎందుకు కడుతున్నారు అనే ఉద్దేశంతో నేను ఏసీబీని ఏసీబీని కలిసి ఆయనను పట్టించడం జరిగింది ఆయన నేనే నేను నేను ఒక్కరినే పట్టించుడు కాదు ప్రజలంతా కూడా ఇప్పుడు ప్రజా ప్రభుత్వం ఉంది కాబట్టి ఎవ్వరు కూడా భయపడకుండా లంచం అడిగిన ఏ అధికారినైనా సరే ఖచ్చితంగా పట్టేయాలి మనం అందరం పట్టేయాలి అవినీతికి దడుచుకోవాలి అధికారులు కాబట్టి ప్రజలు ఉపలు కూడా భయపడద్దు అందరూ ఇప్పుడు ధైర్యంగా ఏ అవినీతికి ఏ అధికారి పాల్పడ్డా కూడా డబ్బులు అడిగితే మాత్రం ఖచ్చితంగా అవినీతి నిరోధక శాఖ ఉంది కాబట్టి ఖచ్చితంగా కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఇప్పుడు నా కూడా జరిగినట్టుగా న్యాయం జరుగుతుంది లంచము ఎనిమిది వేల రూపాయలు అడిగింది ఆయన సీనియర్ అసిస్టెంట్ ఎనిమిది వేల రూపాయలు ఇస్తే నీకు పని అవుతుంది అని పై అధికారి పేరు చెప్పిండు తీసుకునేది ఆయన్నే కానీ చెప్పేది పేరు పై అధికారుల పేర్లు చెప్పుకుంటా నేను ఒక మూడు నాలుగు రోజుల క్రితము వాళ్ళని కలిసినా కలిసిన తర్వాత కూడా సార్ అసలు తీసుకోకుండా జీతాలు ఇస్తాను ఎందుకు సార్ అని అంటే ఆయన ఇస్తేనే అయితే నీ ఫైలే పోయింది నీ ఫైల్ దొరకకపోయి నువ్వేం చేసుకుంటో వేసుకో నువ్వు రేపు సర్పంచ్ అయినా ఎంపీపీ అయినా జెడ్డీసీ అయినా కూడా నీకు పని కాదు కానీయను అని బెదిరి బెదిరియడం జరిగింది అట్లా బెదిరించినందుకే ఆయనకు సరైన బుద్ధి చెప్పాలి అది అవినీతి అధికారుల కన్నా ఉద్దేశంతో ఏసీబీని ఆశ్రయించడం జరిగింది పట్టియడం జరిగింది గంభీరపేట మండలపేట వెంకటేశ్వర ఈరోజు ఉదయం పదకొండున్నర గంటల సమయంలో డిస్టిక్ పంచాయతీరాజ్ ఇంజనీర్ జిల్లాగా గారి కార్యాలయంలోని సీనియర్ అసిస్టెంట్ గారు జోగినపల్లి భాస్కర్రావు గారు ஒரு ஏழு வை ரூபாய் லஞ்சம் திருக்குட்டு ஈசிபிடிக்கு பட்டுபடினா பாதிப்புடையினமும் விங்கன்னப்பேட்ட கம்பீராவப்பேட்ட மண்டலம் ஈன ரெண்டு வேல இரவு ஒரு ஸ்டார்ட் வன் அண்ட் ஆஃப் இயர் கிளம்பும் கபர்ஸ்தானி காம்பௌண்ட் வால் விமர்ச்சினா நாலு லட்சம் முப்பை ஐந்து வயது ரூபாய் இரவு வில காம்பு விமர்ச்சாரு அட்டடி தனக்கு சம்பந்தி எம்பி மரியல் ఈ గారి నుండి పెట్టి లీగర్ సంతకాలు తీసుకుని చీఫ్ ప్లానింగ్ ఆఫీసర్ గారు పంపించడం కోసం ఏడు వేల రూపాయలు అంచం డిమాండ్ చేశారు అయితే బాధితుడు వేడుకోగా ఒక వెయ్యి రూపాయలు తగ్గించి ఏడు వేల రూపాయలు అంచం ఇవ్వమని చెప్పాడు ఏడు వేల రూపాయలు అంచం ఇస్తే ఈరోజు రెడ్ హండ్రెడ్గా పట్టించడం జరిగింది ఆయన నేను ఇప్పుడు స్పెషల్ కోర్టు ఎజ్ కోర్టు కరీంనగర్ కోర్టులో రుడిస్ చేస్తూ పేస్ ఫర్ షెడ్యూల్డ్ రిమైండ్ రిడన్ వెలబల్స్ నియర్స్ తరపున బార్కి ఫైసల్ నంబర్ ఉచ్ఛమైన ఎప్పటిలాగే ఎన్ఎన్ నోట్ల నంబర్ రాసుకోవడం అక్కడ కస్టంటెంట్ ఒక 100 రూపాయలు ఫైసల్ ఇస్తాడు ఇచటకి సిగ్న ఇస్తాడు నేను వెళ్ళి వొనల్ మీటల్ బెలో నిలాలి నెలకి తొమ్మిదికి వర్చింది ఫైల్ దగ్గరికి నాలుగింటి కాలు దగ్గరే పెట్టున్నారు అంతరం గిరకి ఒక వారం విటం ఎనిమిది వేల రూపాయలు మంచిగా ఇస్తే మీ పని అయిపోయే అని చెప్పి అంటే ఈ గారు ముందు పెడతాము లేకపోతే రెండు రూపాయలు అప్పుడు ఉంటాయని చెప్పి రిక్వెస్ట్ చేసుకుంటే ఒకవేళ రూపాయలు పంపించి ఏడు వేలు వచ్చింది ఎనిమిది రూపాయలు పాయిలు పంపిస్తాను అని చెప్పాను ఈరోజు ఏడు వేల రూపాయలు అంచుకుంటే పంపించండి